34 మందితో టీడీపీ రెండవ జాబితాని విడుదల చేసింది. మొదటి జాబితాలో 94 మంది అభ్యర్థుల్ని ప్రకటించింది. 175 అసెంబ్లీ స్థానాలకు గాను 16 సీట్లలో అభ్యర్థుల ప్రకటన పెండింగ్ లో ఉంది. కూటమిలో భాగంగా మొత్తం 144 స్థానాల్లో టీడీపీ పోటీ చేస్తోంది. రెండు జాబితాల్లో కలిపి 128 సెగ్మెంట్లకు అభ్యర్థుల్ని ఖరారు చేశారు. పొత్తులో భాగంగా 31 సీట్లు బీజేపీ జనసేనకు కేటాయించారు. ఏపీలో టీడీపీ మొత్తం 144 స్థానాల్లో పోటీ చేయబోతోంది. ఫస్ట్ లిస్ట్ లో 94 స్థానాలకు, సెకండ్ లిస్ట్ లో ఇప్పుడు 34 స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించారు. దీంతో ఇప్పటి వరకు 128 అసెంబ్లీ సెగ్మెంట్లకు అభ్యర్థుల్ని ఖరారు చేసినట్లయింది. ఇక టీడీపీ పోటీ చేసే 16 చోట్ల అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. పొత్తులో భాగంగా మొత్తం 175 స్థానాల్లో 31 అసెంబ్లీ సీట్లను బీజేపీ జనసేనకు కేటాయించారు. రైట్, చాలా కాలంగా వెయిట్ చేసిన సెకండ్ లిస్ట్ వచ్చేసింది. టీడీపీ నేతల్లో ఎలాంటి రియాక్షన్స్ కనిపిస్తున్నాయి? ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేయగానే అసంతృప్తులు బయటకు వచ్చారు. కానీ సెకండ్ లిస్ట్ ని చాలా జాగ్రత్తగానే రిలీజ్ చేసినట్టుగా అర్థమవుతుంది. ముందుగానే ఆశావహులతో మాట్లాడి రిలీజ్ చేయడం వల్ల కాస్త శాంతంగానే కూల్ గానే కనిపిస్తున్నట్టుగా కనిపిస్తోంది సిచ్యువేషన్. పూర్తి వివరాలు అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, అన్ని జాగ్రత్తలు తీసుకున్నారని భావించాలి. ఇక పెండింగ్ లో ఉన్న 16 స్థానాలు అంటే ఏ ఏ నియోజకవర్గాల్లో టీడీపీ పోటీ చేయబోతుంది అనేది కూడా తెలియాలి. Because Vijayawada west బీజేపీకి అనే ప్రచారం జరుగుతోంది. పెండింగ్ లో ఉన్న స్థానాల గురించి మీరేం చెప్తారు?
ఎస్, అంటే మొత్తం కూటమిలో భాగంగా టీడీపీకి 144 స్థానాలు దక్కాయి. వాటిలో మరొక 16 స్థానాలు, అంటే మొదటి జాబితాలో 94 స్థానాలకు ప్రకటించారు. ఈరోజు మరొక 34 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. కాబట్టి మరొక 16 స్థానాలకు సంబంధించి ఇంకా పెండింగ్లో ఉంది. 16 స్థానాల్లోనూ కూడా చాలా కీలకమైనటువంటి స్థానాలు ఉన్నాయి. ఒకరికి ఇస్తే మరొకరు, అంటే ఒకే పార్టీలో టీడీపీలోనే ఒక అభ్యర్థికి ఒకరికి టికెట్ ఇస్తే మరొక అభ్యర్థి నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నందున ఆయా స్థానాల్లో ఆచితూచి అడుగులు వేస్తున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. అందుకే ఒకటికి రెండు సార్లు సర్వేలు కూడా చేయించుకున్నటువంటి పరిస్థితి, చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదే కోవలో చూసినట్లయితే ఉదాహరణకు రెండు కీలకమైనటువంటి స్థానాలు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మైలవరం, పెనమలూరు, ఈ రెండు స్థానాలు చూస్తేనే మనకు అర్థమవుతుంది. మైలవరం నుంచి వసంత కృష్ణప్రసాద్ వైసీపీ ఎమ్మెల్యేగా ఉంటూ కూడా టీడీపీలో చేరారు. కృష్ణప్రసాద్ దాదాపుగా టికెట్ కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికీ కూడా ఆయన పేరు రెండో జాబితాలో కూడా ప్రకటించలేదు. దీనికి కారణం అక్కడ ఉన్నటువంటి సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉమా నుంచి ఆయన వర్గం నుంచి వస్తున్నటువంటి తీవ్ర వ్యతిరేకత కారణంగానే మైలవరం టికెట్ను పెండింగ్లో పెట్టినట్టుగా తెలుస్తుంది. దీని మీద మరోసారి మైలవరం విషయంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు మరోసారి సర్వేలు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. వసంత కృష్ణప్రసాద్, దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావు ఈ ముగ్గురు కూడా మూడు గ్రూపులుగా విడిపోవడం వల్ల ఎవరికి టికెట్ వస్తే ఎలాంటి ఇబ్బంది వస్తుందో అనే ఉద్దేశంతో ఈ టికెట్ను, మైలవరం టికెట్ను పెండింగ్లో పెట్టినట్టుగా తెలుస్తుంది. అలాగే మరొక ఇదే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మరొక స్థానము పెనమలూరు సీటు. పెనమలూరులో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బోడే ప్రసాద్కి బదులు అక్కడ ఒక ముస్లిం మైనార్టీకి ఇవ్వాలనే ఆలోచన ఉంది. అలాగే మరొక ఇటీవల పార్టీలో చేరినటువంటి కమ్మ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కూడా అక్కడ టికెట్ ఇవ్వాలని ఒక ఆలోచనలో, తుమ్మల చంద్రశేఖర్కి టికెట్ ఇవ్వాలనే ఆలోచనలో కూడా ముగ్గురు మీద కూడా సర్వేలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇలాగా ఒకరికి ఇస్తే మరొకరి నుంచి ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుందనే ఉద్దేశంతోనే ఎలాంటి స్థానాలను పెండింగ్లో పెట్టినట్లుగా కూడా తెలుస్తుంది. మైలవరం, పెనమలూరుతో పాటుగా మరొక 14 స్థానాలు కూడా ఉన్నాయి. అలాగే కొన్ని స్థానాలను మనం చూసినట్లయితే పలాస స్థానం, పలాస నుంచి గౌతు శిరీష తనకు టికెట్ ఆశిస్తున్నారు. తర్వాత మొదటి జాబితా ప్రకటించిన తర్వాత సీఎం ముఖ్య చంద్రబాబు వద్దకు కూడా వచ్చి గౌతు శిరీష తనకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరినటువంటి పరిస్థితి. రెండో జాబితాలో వస్తుంది అనుకున్నప్పటికీ కూడా స్టిల్ ఇంకా పలాస టికెట్ను పెండింగ్లో పెట్టారు. ఎచ్చెర్ల నుంచి సీనియర్ నేత కళా వెంకటరావు తనకు ఎచ్చెర్ల టికెట్టే కావాలని పట్టుబడుతున్నారు. కళా వెంకటరావు కూడా చంద్రబాబు నివాసానికి వచ్చినప్పటికీ కూడా, చంద్రబాబు చెప్పినప్పటికీ కూడా మరోసారి తనకు అవకాశం ఇవ్వండి, పరిశీలించండి అని చెప్పేసి కళా వెంకటరావు చంద్రబాబును కోరడంతో ప్రస్తుతానికి ఎచ్చెర్ల స్థానం ప్రకటించకుండా జాబ్ పెండింగ్లో పెట్టినట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే చీపురుపల్లి ఆల్రెడీ మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నటువంటి చీపురుపల్లి టికెట్ గంటా శ్రీనివాస్ కోసమే పెండింగ్లో పెట్టినట్లుగా తెలుస్తుంది. గంటా శ్రీనివాస్ ఈ రోజు రేపటిలోగా గంటా అభ్యర్థిత్వం కూడా చీపురుపల్లి నుంచి ఖరారు అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మైలవరం, పెనమలూరుతో పాటుగా నర్సరావుపేట స్థానాన్ని ఎవరికి కేటాయించాలనే దాని మీద నర్సరావుపేట నుంచి 2-3 పేర్లు పరిశీలనలో ఉన్నాయి. సో దీంతో మరోసారి సర్వే చేసిన తర్వాత నర్సరావుపేటలో ఎవరికైతే బాగుంటుందో వారిని ఖరారు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నర్సరావుపేట టికెట్ను కూడా పెండింగ్లో పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. సర్వేపల్లి నుంచి మాజీ మంత్రి, పార్టీ సూపర్ సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆయనకు అసలు మొదటి జాబితాలోనే టికెట్ వస్తుందని చెప్పి సోమిరెడ్డి ఎంతో ఎక్స్పెక్ట్ చేశారు. మొదటి జాబితాలో సీట్ రాలేదు. ఆ తర్వాత ఉండవల్లిలో చంద్రబాబు నివాసానికి వచ్చారు, చంద్రబాబుతో భేటీ అయ్యారు. భేటీ తర్వాత ఆయన నేను చాలా సంతృప్తిగా ఉన్నాను, నాకు సెకండ్ లిస్ట్లో నా పేరు వస్తుంది అని చెప్పేసి కూడా ఆయన ఆఫ్ the record చెప్పారు. అయినప్పటికీ కూడా సెకండ్ లిస్ట్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేరు రాలేదు. సర్వేపల్లిలో మరి ఎవరిని సోమిరెడ్డి ప్లేస్లో వేరొకరికి అవకాశం ఇస్తారా, లేదంటే మరోసారి రిపోర్ట్స్ తెచ్చుకున్న తర్వాత సర్వేలు చేసిన తర్వాత సోమిరెడ్డికి ఆ టికెట్ ఖరారు చేస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఆలూరు గుంతకల్లులో కూడా గుమ్మనూరు జయరాం విషయంలో ఇటీవల వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. గుమ్మనూరు జయరాంకు గుంతకల్లు టికెట్ పరిశీలనలో ఉన్నప్పటికీ కూడా జయరాం విషయంలో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నేతల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకతతోటి గుమ్మనూరు జయరాంకు టికెట్ను పెండింగ్లో పెట్టినట్టుగా తెలుస్తుంది. అటు ఆలూరా గుంతకల్లా ఏ టికెట్ ఇవ్వాలి అనే దానికి సంబంధించి కూడా జయరాం విషయంలో 1కి 2 సార్లు అధిష్టానం పునఃపరిశీలన చేస్తున్నట్లుగా కూడా మనకు అర్థమవుతుంది. అలాగే అనంతపురం అర్బన్కి సంబంధించి కూడా ప్రభాకర్ చౌదరి టీడీపీ నుంచి టికెట్ అడుగుతున్నారు. అలాగే జనసేన కూడా అనంతపురం అర్బన్ టికెట్ అడుగుతుంది. మరి ఇది టీడీపీకి అభ్యర్థిని నిలబెడతారా లేదంటే జనసేన కేటాయిస్తారా అనే దాన్ని కూడా ఇంకా ఎలాంటి స్పష్టత రాలేదు.